కరూర్ ఘటనలో బాధితులను తమిళనాడు రాజకీయ పక్షాలు పరామర్శించాయి. సీఎం, పలువురు మంత్రులు రాత్రే కరూర్ వెళ్లగా ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ నేడు కరూర్ చేరుకుని క్షతగాత్రుల పరిస్థితిపై ఆరా తీశారు. ర్యాలీకి ప్రభుత్వం సరైన భద్రత కల్పించనందునే తొక్కిసలాట జరిగినట్లు విపక్ష అన్నాడీఎంకే ఆరోపించింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్పై తమకు నమ్మకం లేదని బీజేపీ వ్యాఖ్యానించింది. టీవీకే అధినేత నటుడు విజయ్ నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో జరిగిన తొక్కిసలాటలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పార్టీలకు అతీతంగా నేతలు పరామర్శించారు. చెన్నై నుంచి కరూర్ చేరుకున్న తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ కరూర్ ప్రభుత్వ వైద్య కళాశాలలో మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను కూడా ఆయన పరామర్శించారు. వారికి అందుతున్న చికిత్స, ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. చాలా హృదయ విదారకమైన ఘటనగా అభివర్ణించిన ఆయన బాధితుల్లో ఎక్కువగా మహిళలు, పిల్లలే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన ఘటనను ఏ విధంగానూ సమర్థించలేమని వ్యాఖ్యానించారు. అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి ఎడప్పడి పళనిస్వామి సైతం కరూర్ ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. విజయ్ సభకు పోలీసులు సరైన భద్రతా ఏర్పాట్లు చేయకపోవడం వల్లే తొక్కిసలాట జరిగిందని పళనిస్వామి ఆరోపించారు. అన్నాడీఎంకే సమావేశాలకు సైతం పోలీసులు తగిన భద్రత కల్పించటం లేదని ఆయన చెప్పారు. డీఎంకే సభలకు మాత్రం భారీగా పోలీసులను మోహరిస్తున్నారని పళనిస్వామి దుయ్యబట్టారు. అధికార పార్టీ పట్ల పోలీసులు పక్షపాతం చూపటం తగదని ఆయన చెప్పారు. ఇలాంటి ఘటన తమిళనాడు చరిత్రలో ఎప్పుడూ జరగలేదని ఆయన అన్నారు. బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు నైనర్ నాగేంద్రన్, మాజీ అధ్యక్షురాలు తమిళసై సౌందరరాజన్ తదితరులు కరూరుకు చేరుకుని ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. బాధిత కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నాగేంద్రన్ సూచించారు. తమిళనాడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య విచారణ కమిషన్పై తమకు నమ్మకం లేదని ఆయన చెప్పారు. బాధితులకు తగిన విధంగా ఆదుకోవాలని ప్రభుత్వానికి సూచించారు. తమిళనాడుకు చెందిన ఇతర రాజకీయ పార్టీల నాయకులు కూడా కరూర్ చేరుకుని బాధితులను ఓదార్చే ప్రయత్నం చేశారు.